Hi guys, this is Raghu and welcome back to my channel. Man of masses young tiger N T R ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద యమ ఫామ్ లో ఉన్నాడు. వరుస క్రేజీ ప్రాజెక్టులతో అభిమానుల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు. టెంపర్ తో మొదలైన తన విజయ పరంపర రీసెంట్ గా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద గ్రాండ్ గా రిలీజ్ అయిన వార్ టూ మూవీ దాకా నాన్ స్టాప్ గా వరుస బ్లాక్ బస్టర్ హిట్లతో దుమ్ము లేపేస్తున్నాడు. మధ్యలో త్రిబుల్ ఆర్, దేవర లాంటి సినిమాలతో గ్లోబల్ రేంజ్ లో మంచి ఇమేజ్ ను దక్కించుకొని నందమూరి అభిమానులు గర్వంగా కాలరెగరేసేలా కెరీర్ లో జెట్ స్పీడ్ లో దూసుకెళ్తుండడం విశేషం. అఫ్ కోర్స్ ఈ రికార్డులు, రివార్డులు, అవార్డులు ఆ ఫ్యామిలీకి, అందులోనూ తారక్కి కొత్తేం కాదనుకోండి. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే రీసెంట్ గా ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద man of masses young tiger N T R and Bollywood Greek god Hrithik Roshan ల క్రేజీ కాంబినేషన్ లో తెరకెక్కిన high voltage spy action thriller War two. Bollywood లో సక్సెస్ఫుల్ స్పై సిరీస్ లో భాగంగా తెరకెక్కిన వార్ మూవీకి సీక్వెల్ గా వార్ టూ మూవీని యశ్రాజ్ ఫిలిమ్స్ బ్యానర్ పై నిర్మాత ఆదిత్య చోప్రా దాదాపుగా మూడు వందల కోట్ల అత్యంత భారీ బడ్జెట్ తో పాన్ ఇండియన్ రేంజ్ లో తెరకెక్కించడం, పైగా స్పై యూనివర్స్ లో తెరకెక్కుతుండడం, అందులోనూ తారక్ ఇది తొలి హిందీ డెబ్యూ మూవీ కూడా కావడంతో సినిమాపై ముందు నుంచే అటు నార్త్ లోను ఇటు ఎస్పెషల్లీ సౌత్ లోను ఈ స్పై యూనివర్స్ ను విస్తరించే భాగంగా ఆల్రెడీ సౌత్ లో తారక్ కి ఉన్న మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ నేపథ్యంలో ఈ ప్రాజెక్ట్ కి ఎన్టీఆర్ కూడా తోడవడంతో సినిమాపై విపరీతమైన అంచనాలు అయితే క్రియేట్ అయ్యాయి. తన మాస్ ఇమేజ్ కి తగ్గట్లుగానే సినిమాను కూడా ఇంటర్నేషనల్ రేంజ్ లో భారీ యాక్షన్ బ్లాక్స్ తో అల్ట్రా స్టైలిష్ లుక్ లో ప్రజెంట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ. జనరల్ గా బాలీవుడ్ లో డామినేషన్ ఎక్కువ, సౌత్ అంటే చిన్న చూపు. బట్ రీసెంట్ డేస్ లో తారక్ ఇమేజ్ అమాంతం పెరిగిపోవడంతో సినిమాలో తారక్ క్యారెక్టర్ ఏమాత్రం డౌన్ చేసినా అసలుకే మోసం వస్తుందని మేకర్స్ ముందు నుండే గట్టిగా నమ్ముతూ వచ్చారు. పైగా తారక్ కి డైరెక్టర్ అయాన్ స్వతహాగా అభిమాని కావడంతో అదే ఫార్ములాను అప్లై చేశారు మేకర్స్. సో అలా ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ ఎక్స్పెక్టేషన్స్ తో అత్యంత భారీ స్థాయిలో గ్రాండ్ గా రిలీజ్ అయి తొలి రోజు టాక్ పరంగా మిక్స్డ్ టాక్ ను అందుకున్నప్పటికీ ఓపెనింగ్స్ పరంగా మాత్రం కుమ్మేసిందనే చెప్పాలి. ముందు నుండే సినిమాపై ఉన్న భారీ అంచనాలతో రెండు తెలుగు రాష్ట్రాలు అలాగే ఓవర్సీస్ బెంగళూరు అలాగే నార్త్ బెల్ట్ లో మొత్తంగా మొదటి రోజు ప్రీమియర్ షోలు అలాగే అడ్వాన్స్ బుకింగ్స్ అలాగే డే వన్ ఫైనల్ ఆఫ్లైన్ లెక్కలు అన్ని కలుపుకొని వరల్డ్ వైడ్ గా నూట నలభై కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్క్ కలెక్షన్స్ అలాగే ఎనభై కోట్ల రేంజ్ లో షేర్ మార్క్ కలెక్షన్స్ తో దుమ్ము లేపేశాడనే చెప్పాలి. అయితే ఇదే బాక్స్ ఆఫీస్ బరిలో వార్ టూ మూవీకి పోటీగా సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన మోస్ట్ హైప్డ్ మూవీ కూలీ కూడా పోటీలో నిలవడం, తొలి రోజు సినిమాపై ఉన్న హైప్ కి వార్ టూ కంటే మంచి ఓపెనింగ్సే దక్కించుకున్నప్పటికీ తొలి రోజు ఈ సినిమాకు డిజాస్టర్ టాక్ రావడంతో ఇక రెండో రోజు నుండి నార్త్ అండ్ సౌత్ బెల్ట్ లో భారీగా డ్రాప్స్ పడటం, అనూహ్యంగా వార్ టూ మరింత పుంజుకొని కలెక్షన్ల సునామీ సృష్టించడం విశేషమనే చెప్పాలి. సో ఇలా ఫైనల్ గా బాక్స్ ఆఫీస్ వద్ద లాంగ్ రన్ ముగిసేసరికి దాదాపుగా నాలుగు వందల కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్స్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని కేవలం యావరేజ్ టాక్ తోనే దేవర మూవీ తర్వాత మరో బ్లాక్ బస్టర్ ని తన ఖాతాలో వేసుకున్నాడు తారక్. సో ఇందులో మేజర్ కలెక్షన్స్ ఒక్క తెలుగు రాష్ట్రాల నుండే రావడం విశేషం. తారక్ కి ఉన్న మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ కి నిదర్శనం. సో ఇలా థియేటర్స్ లో మాస్ రచ్చ చేసిన ఈ సినిమా దాదాపుగా ఆరు వారాల లాంగ్ రన్ తర్వాత రీసెంట్ గా అక్టోబర్ తొమ్మిదిన నెట్ఫ్లిక్స్ లో తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో స్ట్రీమింగ్ కాగా థియేటర్స్ లో మిస్ అయిన ఈ స్పై థ్రిల్లర్ మూవీని ఓటీటీలో మాత్రం విపరీతంగా ఆదరిస్తున్నారనే చెప్పొచ్చు. థియేటర్స్ లో యావరేజ్ టాక్ ను సొంతం చేసుకున్నప్పటికీ ఓటీటీలో మాత్రం బ్లాక్ బస్టర్ టాక్ తో రికార్డ్ స్థాయి వ్యూస్ తో అదరగొట్టేస్తోందనే చెప్పాలి. గత వారం most of the peoples watch చేసిన టాప్ ఫైవ్ సినిమాల జాబితాలో కూలీ మూవీని సైతం వెనక్కి నెట్టి war two movie top one position లో నిలవడం విశేషమనే చెప్పాలి. ఈ లిస్ట్ లో గత వారం ఓటీటీ స్ట్రీమింగ్ కి వచ్చిన కూలీ సినిమా అమెజాన్ ప్రైమ్ లో two point six million views ను దక్కించుకొని టాప్ టూ లో నిలవగా, నెట్ఫ్లిక్స్ లో son of Sardaar movie two million views తో మూడో స్థానాన్ని దక్కించుకోగా, Mahavatar Narasimha movie one point five million views తో నాలుగో స్థానాన్ని దక్కించుకోగా, వార్ టూ మూవీ వీటన్నింటినీ బ్రేక్ చేసి three point five million views ను సొంతం చేసుకొని ఆల్ టైమ్ రికార్డ్ సెట్ చేయడం విశేషమనే చెప్పాలి. సో ఏది ఏమైనప్పటికీ థియేటర్స్ లో అయినా ఓటీటీలో అయినా మేము దిగనంత వరకే, వన్స్ మేము వచ్చాక హిస్టరీ రిపీట్ అని మరోసారి నిరూపించాడు తారక్. సో that's all guys. ఓటీటీలో వార్ టూ విజృంభణ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.